ఏపీలో డిప్యూటీ సీఎం వివాదం కూటమిలో చర్చ కీలకంగా మారింది. లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని టీడీపీ నేతలు చేసిన ప్రతిపాదన వివాదానికి కీలకంగా కారణమైంది. pawan kalyan మద్దతుదారులు ఈ ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకించారు. సోషల్ మీడియా వేదికగా టీడీపీ, జనసేన అభిమానుల మధ్య ఒక రకంగా వార్ కొనసాగింది. ఈ సమయంలో టీడీపీ, జనసేన పార్టీలు ఈ అంశంపైన స్పందించొద్దని స్పష్టం చేశాయి. కాగా డిప్యూటీ సీఎం పదవిపై లోకేష్ స్పందించారు. ఈ పదవిపై కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో ఏపీలో డిప్యూటీ సీఎం వివాదం కూటమిలో ప్రస్తుతానికి ముగిసినట్లుగానే కనిపిస్తోంది. అసలేం జరిగిందంటే, లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని టీడీపీ నేతలు వరుసగా డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడు సమక్షంలోనే ఈ డిమాండ్ పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి చేయడంతో మిగిలిన నేతలు ఇందులో పోటీ పడ్డారు. pawan kalyan ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్న సమయంలో అందుకు సమానంగా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలనేది టీడీపీ నేతల వాదన. అయితే కూటమి ఒప్పందంలో భాగంగా డిప్యూటీ సీఎం పదవి పవన్కు మాత్రమే కొనసాగాలన్నది జనసేన నేతలు గుర్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే కొత్త డిమాండ్ తెర మీదకు తెచ్చారు. lokesh deputy సీఎం కావాలని టీడీపీ క్యాడర్ కోరుకోవడంలో తప్పులేదని చెబుతున్న జనసేన నేతలు అదే సమయంలో pawan kalyanను సీఎంగా చూడాలనేది తమ కోరిక అని పేర్కొన్నారు. దీంతో ఈ వివాదం పీక్స్ కు వెళ్తున్నట్లుగా గుర్తించిన టీడీపీ నాయకత్వం ఎవరూ ఈ అంశంపైన ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దని స్పష్టం చేసింది. కాగా జనసేన సైతం ఇదే తరహాలోనే పార్టీ క్యాడర్కు స్పష్టతనిచ్చింది. డిప్యూటీ సీఎం పదవిపైన ఎవరూ ఎలాంటి కామెంట్స్ చేయొద్దని పార్టీ నాయకత్వం ఆదేశించింది. ఈ సమయంలోనే దావోస్ పర్యటనలో ఉన్న లోకేష్ ఈ టాపిక్ పైన స్పందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనపై నమ్మకంతో చాలా కీలకమైన బాధ్యతలు అప్పగించారని లోకేష్ చెప్పుకొచ్చారు. విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలని ఆయన ఆకాంక్షిస్తున్నట్లుగా తెలిపారు. చంద్రబాబు నాయుడు నమ్మకాన్ని, ఆశయాన్ని సాధించేందుకు క్షణం తీరిక లేకుండా శ్రమిస్తున్నానని చెప్పుకొచ్చారు. ఇతర ఆలోచనలకు తావులేదని పేర్కొన్నారు. ప్రజలు ఎన్నికల్లో తమకు తిరుగులేని మెజారిటీ ఇచ్చారని, రాజకీయంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని nara lokesh స్పష్టం చేశారు.